ఏమంటే మీ కొడుకు కోళ్ళు అంతా బాగున్నారంటే అంతా బాగానే ఉన్నారని ఏమిటో మా కోడలు నీళ్ళు వేసుకోలేదండి. ఇంకా అసలు ఈ అత్తగారు నీళ్లు వేసుకోకుండా ఉంటే ఈ గొడవ ఏది లేకుండా.
కొంతమంది చూడండి, అరటిపళ్ళు పట్టుకొచ్చారనుకో ఇంట్లోకి, అక్కడ ఉంటాయా, ముందు కొంచెం కుళ్ళిపోయి ఉంటుంది, అది తింటాడు. కుళ్ళు బతుకంటే ఇదే. అది వదిలేరదా, శుభ్రంగా ఉన్నది తిను, ఇది రేపటికి పాడైపోతుందేమో అని తింటాడు, పాడైందే తిన్నాడు. రేపటికి ఇంకోటి పాడవుతుంది, మళ్ళీ అది తింటాడు. వీడు బతుకంతా పాడవుతూనే ఉంటుంది.
పూర్వం పదేళ్ళు పదిహేను ఏళ్ళు ఎడ ఉన్నవాళ్ళు కూడా ఉండేవారు. గుణపాలు లాంటి పిల్లలు పుట్టారు. ఇప్పుడు అదే గుండు సూదులు కూడా పుట్టట్లేదు. ఇప్పుడు నువ్వు ముప్పై నేను ముప్పై ఏంటట, నువ్వు బీటెక్ నేను బీటెక్, నువ్వు టీసీఎస్ నేను నేను ఇన్ఫోసిస్, ఏంటట కొట్టాయి దెబ్బ అంటే ఇవాళ మా విడాకులు రేపు విడాకులు. పుణ్యాలన్నీ నాకు ఉండాలి, పాపాలన్నీ మా ఆడపడుచుకండి. అమ్మాయి అత్తారింటికి వెళ్ళిపోతుంది అనుకోండి, ఆడది గొల్లుమని ఏడుస్తుంది, పైకే ఏడుస్తుంది, గొడవ లేదు. ఇప్పుడు రెండు సార్లు ఏడుస్తున్నారు, మామూలుగా ఒకటి, వీడియో కోసం ఒకటి.
ఏమిటో పెళ్లి చేశాం, పదేళ్ళు ఏంటంటే ఇంకా మనవడు పుట్ల పుట్టకపోతే ఏమైంది? ఇదేమన్నా సూర్యవంశమా చంద్రవంశమా?
ఈ వంద కోట్లు ఉన్నవాడు ఏం చేశాడు? అమెరికాలో దాచాం, బామ్మర్ది ఇంట్లో దాచాం, బాత్రూంలో దాచాం, స్విస్ బ్యాంకులో దాచాం, ఏమైపోతాయో ఏమైపోతాయో అవేమో వీడికి మాత్రం ఏదో అయిపోయాడు, గుండెపోటు వచ్చింది. జీన్స్ వేసి టీషర్ట్ వేసి సర్వావయవాలు కనపడేలా ఉన్న తర్వాత అవతల పదిహేడేళ్ల కుర్రలకు వ్యామోహం కలగకపోతే తప్పు, కలిగితే తప్పు ఏమిటండి? ఆశ్చర్యం ఏమిటండి? ఉప్పు కారం తినడం లేదా మనిషి కాదా? అందుకని మన జాగ్రత్తలో మనకు ఉండద్దా? మగాడు ఉన్నట్టు మేము ఉంటామంటే మగాడికి అవి లేవు, నీకు ఉన్నాయి, చూసుకోవద్దా?